Welcome to Tirupati Sripragna D S C. ఈరోజు నుండి మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది స్టార్ట్ అయ్యింది. ఆన్లైన్ కోర్సెస్ పైన special offer A P TET two thousand twenty five mega offer మీ విజయానికి తోడుగా. ఇది మాత్రమే ఫాలో అవ్వండి, ఇంకేది అవసరం లేదు. ఇది మాత్రమే ఫాలో అవ్వండి చాలు. విజయం ఎందుకు రాదో అది చూద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ కోర్స్ ఒకసారి మనం గమనించినట్లయితే టెట్ వన్ మెంటర్షిప్ బ్యాచ్, ఇది మీకు తెలిసిందే. వీడియోలు, పీడిఎఫ్ నోట్సులు, డైలీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు ఉంటుంది. ఇది మనకి ఇంతకు ముందు ఎక్కువ కాస్ట్ ఉండింది, ఇప్పుడు సిక్స్ డబల్ నైన్ మాత్రమే. దీంట్లో అన్నీ ఉంటుంది. మీకు టెట్ వన్కి ఇది ఒక్కటే చాలు, ఇంకేది అవసరం లేదు. దీన్ని పక్కాగా ఫాలో అయితే మీకు వన్ ఫార్టీ ప్లస్ మార్క్స్ అనేవి ఈజీగా తెచ్చుకోవచ్చు. Next TET one revision grand టెస్టులు, ఇది కొత్త బ్యాచ్ ఇప్పుడు స్టార్ట్ అయ్యింది, మీకు తెలిసిన విషయమే ఇది కూడా. ఇందులో పది రివిజన్ గ్రాండ్ టెస్టులు ప్లస్ ఐదు ఫైనల్ గ్రాండ్ టెస్టులు ఉంటుంది. దీంట్లో మనకు సైకాలజీ విశ్లేషణ, అలాగే మ్యాథ్స్ సొల్యూషన్స్, అలాగే ఇంగ్లీష్ కూడా త్వరలో అప్లోడ్ చేయబోతున్నాము. ఇది కూడా మీకు మూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే. Next maths and science mentorship batch, ఇందులో మీకు P D F notes, daily test, grand test, అలాగే అవసరమైన వీడియోలు. దీంట్లో మీకు టెట్కు అవసరమైనటువంటి సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు, మీ యొక్క కంటెంట్, తర్వాత దానికి సంబంధించిన మెథడాలజీ అన్నీ వస్తుంది. ఇది మీకు ముందు త్రిబుల్ నైన్ ఉండేది, ఇప్పుడు మీకు సిక్స్ డబల్ నైన్. ఇది మీకు కాస్ట్ తగ్గింది. అలాగే సోషల్ మెంటర్షిప్, దీంట్లో కూడా సేమ్ మీకు అవసరమైనటువంటి P D F notes, daily test, weekly grand test, అలాగే కొన్ని వీడియోలు. దాని తర్వాత మీకు దీంట్లోనే అన్నీ వచ్చేస్తుంది. మీకు ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది సోషల్ వాళ్ళకి six double nine. Next maths and science daily టెస్ట్లు, ఇది ఓన్లీ డైలీ టెస్ట్లు మాత్రమే కావాలి అనుకుంటే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. నెక్స్ట్ అలాగే సోషల్ డైలీ టెస్ట్లు, అది కూడా డెబ్బై డైలీ టెస్టుల ప్యాకేజీ, అది కూడా త్రీ డబల్ నైన్, మీకు అది చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, స్పెషల్ ఆఫర్ ఏంటంటే మనకు టెట్ వన్కి టూకి అవసరమైనటువంటి సైకాలజీ వీడియో క్లాసులు ప్లస్ దాన్ని బేస్ చేసుకొని మనకు డైలీ టెస్ట్లు అనేది ఉంటుంది. ఇది మాత్రమే మీకు కావాలంటే యాప్లో వన్ డబల్ నైన్. ఇది మీకు చాలా కాస్ట్ త్రిబుల్ నైన్ కూడా ఉండేది, ఇప్పుడు మీకు సేవా దృక్పథంతో మనము వన్ డబల్ నైన్కి ఇస్తున్నాము. అలాగే ఒకవేళ ఈ కోర్సు ప్లస్ ఇదే సైకాలజీ మెటీరియల్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. రెండు కలిపి తీసుకుంటే మీకు ఫోర్ డబల్ నైన్కి వస్తుంది. అలాగే మనకు updated English medium, Telugu medium material అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకు పోయి చెప్తున్నానంటే గ్రాండ్ టెస్టులు రాయడం చాలా చాలా ముఖ్యం. మీరు ఎలా చదివారు, ఎంతవరకు చదివారు అన్నది మిమ్మల్ని మీరు పరీక్షించుకోవడానికి టెస్ట్లే చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పరీక్షలు రాయండి, మీ సాధనను తెలుసుకోండి. Thank you for watching.